By speaking word, he prepared a way for Jesus. వాక్యమును పలుకుట ద్వారా, వాక్యమును ప్రకటించడం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారికి ఒక మార్గమును సిద్ధము చేశాడు బాప్తిసమిచ్చి యోహాను. ఈ రోజున అదే యేసుక్రీస్తు నీ జీవితంలోనికి అడుగు పెట్టాలన్నా, నా జీవితంలోకి అడుగు పెట్టాలన్నా, నీ జీవితంలో దేవుని రాజ్యము కట్టాలన్నా, నా జీవితంలో దేవుని రాజ్యము కట్టాలన్నా, లేదా నిన్ను ఆశీర్వదించాలన్నా, నన్ను ఆశీర్వదించాలన్నా ఆయనకు ఒక మార్గము సిద్ధపరచబడాలి. ఆ మార్గము ఒక వ్యక్తి ఎలా సిద్ధము చేయగలడంటే వాక్యమును పలుకుట ద్వారా మాత్రమే. Without speaking word, the way will not be cleared. వాక్యము పలకకుండా మార్గము సిద్ధపరచబడదు. మార్గము సిద్ధపరచబడకపోతే యేసుక్రీస్తు రాలేడు. యేసుక్రీస్తు రాకపోతే నీ ఆశీర్వాదం నెరవేరదు. నీ ఆశీర్వాదానికి ఒక మార్గమును దేవుడు ఏర్పరిచాడు. ఆ ఏర్పాటు చేసిన మార్గము సిద్ధపరచబడాలి అంటే వాక్యము పలకాలి. అందుకే దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు. అంతేగాని ఆ వాగ్దానం కార్డు నీ పేరు రాసుకొని బైబిల్లో పెట్టేసుకోవటానికి కాదు. నీకు నాకు దేవుడు ఎందుకు గ్రంథంనిచ్చాడు, నీకు నాకు దేవుడు ఎందుకు వాగ్దానాలు ఇచ్చాడు అంటే ఆ వాగ్దానాలు మనము ప్రకటన చేయాలి. This is the purpose of God. ఇది దేవుని ఉద్దేశమైనది.